ఇదర్ ఇదర్ నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W six రెండు వేల పదిహేడు పదకొండో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. అరవై వేలు తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీ సుమారులో ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. డోర్లకు కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు. హెడ్ లైట్లు రెండు కూడా రెండు వేల పదిహేడు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, బండికి చాబీ స్టార్ట్ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఉంటుంది. అలాయ్ వీల్స్ రావు డబ్ల్యూ సిక్స్కు. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. నావిగేషన్ కూడా ఉంటుంది. అరవై వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండే ఎయిర్ బ్యాగులు వస్తాయి. Seven seater manual transmission, grey colour, Mahindra X U V five double zero W six ఇది. ఇందులో W four, W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven వరకు ఉంటాయి. ఇది డబ్ల్యూ సిక్స్. ఇది బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి బండి వీడియో వేస్తున్నా. Grey colour, manual transmission, bumper to bumper original ఉంది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష యాభై నుంచి రెండు లక్షలు ఖర్చు వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక దీనికి ఏడెనిమిది లక్షల లోన్ వస్తుంది, పద్దెనిమిది మోడల్ కాబట్టి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడికి వెళ్ళి బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే నేను ఢిల్లీలో ఉన్నా. ఈరోజు ఒక మూడు బండ్లు పంపించిన. రేపు ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఉండు, టొయోటా ఇన్నోవా క్రిస్టా పంపిస్తా. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ నెంబర్లో కాల్ చేయండి. Mahindra X U V five double zero W six రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. హెడ్ లైట్లు కూడా టూ థౌజండ్ సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి సార్. అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. చిన్న చిన్న గీతలు తప్ప బండికి ఎక్కడ పెయింట్ పడలేదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది. బానట్ దాల్దే చోటు. బండికి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి. ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Grey colour, manual diesel. Alloy alloy wheels ఉంటే మైలేజ్ తక్కువ వస్తుంది సార్. అలై వీల్స్ లేకుంటేనే మైలేజ్ ఎక్కువ వస్తుంది. డోర్ల కింద కూడా చూసుకోరు సార్, జెన్యున్ ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ కూడా పాన పెట్టలే. ఈ మీకు పిల్లర్ కూడా కనబడుతుంది చూసుకోరు. టూ ఎయిర్ బ్యాగ్ బండి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఆటో క్లైమేట్ ఉంటుంది. Manual transmission, six speed gear box వస్తుంది. Mahindra X U V five double zero W six two thousand seventeen manufacturing, two thousand eighteen registration. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. Dickey door original, dickey glass original.
ఇప్పటి వరకు స్టెప్ని వీల్ పాన జాక్ రాడ్ కూడా వాడలేదు సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. యాభై తొమ్మిది వేల రెండు వందల చిల్లర తిరిగింది. బండికి ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, ప్లస్ ఇంకొక గీత ఎక్కువ కనిపించింది. రెండు గీతలు ఉన్నాయి సార్ అంతే. టైర్లు చూసుకోరి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ ఏదో ఒతకపోయింది చిన్నగా, కానీ పెయింట్ ఏపీఎల్ అట్లనే ఒరిజినాలిటీ అట్లనే ఉంది. ఇగో ఈ డోర్ కింద కూడా చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. కేవలం యాభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనిలో మనం పోయే స్పీడు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో పెడుతుంది. పన్నెండు పాయింట్ నాలుగు ఇస్తుంది సిటీలో. అరవై రెండు కిలోమీటర్ డీజిల్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ బండి ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల పదిహేడు manufacturing, Mahindra X U V five double zero W six, ఏడు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.